మీ ఇంట్లో తులసికి ఇలా చేస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కార్తీక మాసంలో తులసి చెట్టుకు దీపారాధన చేస్తే శ్రేయస్సు కలుగుతుందని, అమ్మవారు ఆడవారికి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తారని ఆలయ అర్చకులు వివరించారు. తులసి చెట్టు అమ్మవారి రూపం అని మనకు తెలుసు. కార్తీక మాసంలో తులసి కళ్యాణం పర్వదినంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో తులసి చెట్టుతో పాటు ఉసిరి చెట్టును కూడా ప్రతిష్ఠిస్తారు. ఉసిరి చెట్టును శ్రీకృష్ణుడిగా, తులసిని అమ్మవారిగా, రుక్మిణీ దేవిగా భావించి కళ్యాణం నిర్వహిస్తారు. ప్రతి ఇంటిలో తులసి కోట ఉంటుంది. అందులో ప్రతిరోజు మహిళలు దీపారాధన చేస్తారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో ద్వాదశి లేదా పౌర్ణమి రోజున తులసి కళ్యాణం నిర్వహించడం ఒక సంప్రదాయంగా కొనసాగుతోంది. రాధాకృష్ణులు లోక కళ్యాణం కోసం కళ్యాణం చేసుకున్నారని, అదే తత్వాన్ని ప్రతిఫలిస్తూ తులసి ఉసిరి చెట్లతో పూజ చేస్తారని తెలిపారు. భక్తులు తమ ఇళ్లలో తులసి కళ్యాణం నిర్వహిస్తే వారి ఇల్లు కళ్యాణకాంతులతో విరాజిల్లుతుందని, ఇదే తులసి కళ్యాణం ప్రత్యేకత.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.